వచ్చే వర్షాల దృశ్య బుచ్చిరాజుపాలెం NAD కరాస మురుగు కాలువలు పరీక్షించిన పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు గారు. బాజీ జంక్షన్, బుచ్చిరాజుపాలెం NAD junction వద్ద రైల్వే ROB నుంచి గణేష్ నగర్ వెనక రైల్వే ట్రాక్ దరి నుంచి సంపత్ అపార్ట్మెంట్, తారకరామ అపార్ట్మెంట్, కరాస ప్రియాంక కాలనీ, శ్యామ్ నగర్ కాలనీ మీదుగా కంచరపాలెం వరకు మురుగు నీరు నిల్వ ఉండి సీజన్ వ్యాధులకు ప్రబలించడానికి కారణం అవుతున్నటువంటి ప్రాంతాన్ని, ముఖ్యంగా రైల్వే స్థలంలో ఉన్న ప్రాంతాన్ని రైల్వే ఇంజనీరింగ్ అధికారులు మరియు GVMC engineering అధికారులతో కలిసి పర్యటించిన విశాఖ ఎమ్మెల్యే శ్రీ గణబాబు గారు, సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేనందువల్లనే ఈ మురుగు నీరు చేరి స్తబ్దుగా స్టాగ్నెట్ ఉండిపోతుంది. అందుకే ఈ దీర్ఘకాల సమస్యకు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారం చూపే విధంగా ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులని ఆదేశించారు. ఎమ్మెల్యే గారితో పాటు పర్యటించిన 90 ward corporator Bommidi Ramana, ward president Elamanchili Prasad, జిల్లా నాయకులు మల్ల అప్పారావు, వైడొట్ తిరుమలరావు, 52 ward president Vasudevarao, ward secretary Palasrinu, Pentakota Ajay Babu మరియు వార్డు నాయకులు పాల్గొన్నారు.
నాకు ఇక్కడ అడ్డు, నీకు అక్కడ అడ్డు. మేము తీసుకుంటాం, ఒకటి సరిపోద్ది కదా మాకు.
ఈ అపార్ట్మెంట్ కంప్లైంట్. Thank you. Levels అక్కడ పైకి లేపారు.
మాస్టర్ గారు, సార్ పక్కన సార్ కనిపించే కొద్దీ కాకుండా.